ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో డిఎస్సికి సంబంధించి తాజా సమాచారం తెలుసుకుందాం.
Deeksha Publications D S C S G T all content books nine books package offer rate eighteen hundred. Payment చేసే విధానం double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే double nine six three five nine seven six four ఫైవ్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి. రైట్.
సో ఎవరికైతే ఈ యొక్క అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుంచి లైన్ టు లైన్ ప్రిపేర్ చేయబడిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కావాలనుకుంటున్నారో వారందరూ కూడా double nine six three five nine seven six four five ఆ యొక్క నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ మీరు పంపినట్లయితే కనుక మీకు దగ్గరలో ఏ బుక్ స్టోర్లో బుక్స్ దొరుకుతాయో మీకు అక్కడ డీటెయిల్స్ అయితే చెప్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో మనకి డిఎస్సి notification, డిఎస్సి సిలబస్ అనేది విడుదల చేసేసారు. ఈ యొక్క వీడియోలో మీకు ఈ యొక్క పీడిఎఫ్ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో అయితే మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కనుక ఇక్కడ పరీక్ష తేదీలు, అదేవిధముగా మనకి డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్లు అనేది మనకి ప్రెస్ మీట్లో రెండు ముఖ్యమైన విషయాలు అయితే విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. అవి ఏంటో చూద్దాం. మనకి మార్చి పదిహేను నుంచి ముప్పైవ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు అయితే నిర్వహిస్తారన్నారు కదా. ఆ యొక్క తేదీల్లో మధ్యలో పబ్లిక్ హాలిడేస్ కానివ్వండి లేదా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే కాన మీకు ఆ యొక్క డేట్స్లో డిఎస్సి ఎగ్జామ్ అయితే నిర్వహించబోమని ఆ యొక్క విద్యాశాఖ మంత్రి గారు ప్రెస్ మీట్లో తెలియచేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే కనుక డిఎస్సికి సంబంధించి మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి ఏ విద్యా సంవత్సరం గానో ఆ విద్యా సంవత్సరానికి వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో అవి ఏ ఇయర్కి ఆ ఇయర్ ఫిలప్ చేస్తామని ఆయన ప్రెస్ మీట్లో తెలియజేశారు. ఇది మనకి ఒక రకంగా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఏటా డిఎస్సి అన్నట్లుగానే మనకి ఆయన తెలియచేయడం జరిగింది. అయితే ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూద్దాం. ఇక డిఎస్సికి సంబంధించి ఎవరైతే బీఎడ్ అభ్యర్థులు ఉన్నారో, బీఈడి అభ్యర్థులు ఉన్నారో వారికి ఎస్జిటి అవకాశం కూడా కల్పించారు మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో. అదే విధముగా చూసినట్లయితే కనుక మనకి ఈ యొక్క టెట్ డిఎస్సికి సంబంధించి పరీక్షలు అనేవి చాలా సమయం తక్కువ. సో అదే విధముగా ఈ యొక్క తక్కువ సమయంలో సిలబస్ క్రాక్ చేయాలంటే చాలా అసాధ్యమైనది. అయితే మీకు లైవ్ ప్రాక్టీస్ టెస్ట్స్ అనేవి మన ఛానల్లో అందించడం జరుగుతుంది. సో ఇదివరకే మన ఛానల్లో అప్లోడ్ చేశాము, ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. సో ప్రతిదీ కూడా రేపటి నుంచి ఏడు గంటలకు లైవ్ అయితే కండక్ట్ చేస్తాం.